నమస్కారం జేఎన్ఎన్ న్యూస్ కి స్వాగతం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబేద్కర్ కోనసీమ జిల్లా పి నియోజకవర్గానికి వైఎస్ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ గా నూతనంగా నియమింపబడ్డ గన్నవరపు శ్రీనివాసరావు శనివారం ఆయన వెళ్లి విఘ్నేశ్వర స్వామి ఆలయంలో స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజ నిర్వహించారు ఈ సందర్భంగా గన్నవరపు శ్రీనివాస్ మాట్లాడుతూ కోఆర్డినేటర్ గా తనను నియమించినందుకు పార్టీ అధినేత జగనన్నకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు వైసీపీ నేత చెలబోయిన శ్రీనివాస్ మాట్లాడుతూ అయిన మండలంలో గన్నవరపు శ్రీనివాస్ తండ్రి సూర్యనారాయణకు మంచి నాయకుడిగా పేరుందని ఒక సామాన్య వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గుర్తించి కోఆర్డినేటర్ ఇవ్వడం కాదన్నారు ఎమ్మెల్సీ కుడిపడి సూర్యనారాయణ రావు మాట్లాడుతూ బీసీలకు రాజ్యాధికారం అంటే ఏమిటో రుచి చూపించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని అన్నారు అనంతరం నియోజకవర్గం నుండి భారీ ఎత్తున తరలి వచ్చిన వైసీపీ నాయకులు కార్యకర్తలతో కలిసి నియోజకవర్గ ఈశాన్య గ్రామమైన పొట్టిలంక గ్రామానికి ర్యాలీగా తరలి వెళ్లారు కార్యక్రమంలో గొల్లపల్లి సూర్యరావు విపర్తి వేణుగోపాలరావు చలబైన శ్రీనివాస్ పి గనవరం నియోజకవర్గం నుండి భారీ ఎత్తున నాయకులు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు ఈ రాజకీయాల్లో ఉన్నంత వరకు కూడా జగన్ జగనన్న కోసమే నా ప్రాణం ఇస్తానని ఈ ముఖంగా అలాగే మీడియా మిత్రుల ద్వారా నేను తెలియపరచుకున్నాను మరి జగనన్న గారు ఎంతో కృషితో ఈ పార్టీని స్థాపించడం జరిగింది అదే విధంగా నేను ఈ రోజు మరి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను ఎందుకు గర్వపడుతున్నానంటే చాలా అయినటువంటి వ్యక్తిని చాలా సామాన్యుడిని అలాంటి సామాన్యుడిని ఈ పీ గన్నవరం నియోజకవర్గానికి మరి కోఆర్డినేటర్ గా నియమించినందుకు మరి నియోజకవర్గ ప్రజల తరఫున అలాగే మా నాన్నగారు అభిమానులు తీర్చేసిన గన్నవర సూర్యనారాయణ గారు మా నాన్నగారు అభిమానులు చాలా మంది ఉన్నారు వారందరి తరఫున మరొకసారి హృదయపూర్వకంగా మరి జగన్మోహన్ రెడ్డి గారికి నా శిరస వంచి ఆయనకి పాదాలు నడుపుకున్న తెలియజేసుకుంటూ జై జగన్ జై జగన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం జై జగన్ జై జగన్ తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రోగ్రెసివ్ థాట్స్ ఉన్నటువంటి రాబోయే తరాలకి మార్గదర్శకమైనటువంటి మహోన్నత నాయకులు ఈవేళ మీడియా సృష్టించిన నాయకులు జగన్ గారి మీద ఆ పార్టీ నాయకుల మీద దుష్ప్రచారం చేస్తున్నారు రాజకీయాల్లో మరి ముఖ్యంగా బ్లేమ్ గేమ్ అనేది ఇప్పుడు ఆర్డర్ ఆఫ్ ది డే పూర్వం వ్యక్తుల యొక్క గుణగణాలను బట్టి వారి కుటుంబ చరిత్రను బట్టి వారు దేశానికి చేసిన సేవలను బట్టి రాజకీయాల్లోకి వచ్చేటటువంటి వారు ఈవేళ పార్టీ ముసుగులో ఇతర పార్టీల వాళ్ళు మరి వేళ జగన్మోహన్ రెడ్డి గారిని కించపరుస్తూ వ్యాఖ్యలు చేస్తున్నారు మేము ఖచ్చితంగా చెప్తున్నాం ఈవేళ బీసీలకి మరి రాజ్యాధికారం అంటే ఏటో రుచి చూపించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఎన్నో పార్టీలు వచ్చాయి వెళ్ళాయి ఎప్పుడు కూడా ముఖ్యంగా శెట్టి సామాజిక వర్గానికి ఏ విధమైనటువంటి రాజ్యాధికారం కూడా ఇవ్వనటువంటి పార్టీలు పార్టీల యొక్క పాలేర్తనాలు చేయించుకునే తప్ప పల్లకిలు మోయించుకునే తప్ప మాకు ఏ విధమైనటువంటి దిశానిర్దేశం చేయలేదు రాజ్యాధికారంలో ఓటా ఇవ్వలేదు కానీ జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటిసారి మరి ఏడు అసెంబ్లీలు అయితేనేమి పార్లమెంట్లో అయితేనేమి రాజ్యసభలో అయితేనేమి అలాగే కౌన్సిల్ అయితేనేమి అనేక మరి ముఖ్యంగా రూరల్లో ఉన్నత పదవులు ఇచ్చి మాలో ఒక నాయకత్వ పట్టిమని పెంపొల్దింపు చేసినటువంటి మహోన్నత వ్యక్తి రేపు వచ్చే ఎన్నికల్లో జమిలీ ఎన్నికల్లో మా సత్తా ఏంటో చూపిస్తాం ఇక్కడ కోనసే ముఖ్యంగా ఎస్సీ బీసీల యొక్క ఐక్యమధ్యంతో జగన్మోహన్ రెడ్డి గారి అభ్యర్థులందరూ కూడా అత్యధిక మెజార్టీ కల్పిస్తాం యువకులంతా కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే విషయం జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లో ముప్పై నలభై సంవత్సరాలు ఉంటారు రాబోయే కాలంలో ముఖ్యంగా విద్యా వైద్యం విషయంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా పాటిస్తున్నటువంటి మోహన్ తి ముఖ్యంగా మీకు వెస్ట్ గోదావరిలో దంగేటి జాహనం అనే ఒక అమ్మాయిని వ్యవసాయ కూలీని మరి ఏరోస్పేస్లో అమెరికాలో నాసాలో కోటి యాభై లక్షల రూపాయలతో చదివించారు ఈవేళ ఆవిడ సునీత విలియమ్స్ లాగా మరి అమెరికాలో ముఖ్యంగా స్పేస్లోకి వెళ్ళి ప్రపంచ దేశాలకు సేవ చేసే భాగ్యమైన అతి పేద కులంలో పుట్టినటువంటి అమ్మాయిని చదివించారంటే రాబోయే కాలంలో అనేక మంది ఇంజనీర్లు అనేక మంది డాక్టర్స్ మా కులం నుంచి వస్తారు ముఖ్యంగా పంతొమ్మిది వందల నలభై ఏళ్ళలో మా తాతగారు పుట్పుడు సూర్యనారాయణ గారు చెట్టుపదిరి కులాన్ని బీసీలో చేర్చడం వల్ల ఒకవేళ మేమంతా కూడా ఎంతో ఉన్నత చదువు చదువుకుని నువ్వు ఐఏఎస్ ఐపీఎస్ లో అంచేత జగన్మోహన్ రెడ్డి గారు కాపాడవలసిన బాధ్యత మన కమ్యూనిటీస్ అన్నింటిలో కూడా దళిత బొడి పదిహేను వర్గాల మీద ఉంది రాబోయే కాలంలో మనం రాజ్యాంగ పనాలని కూడా సంక్షేమంగా పొందాలంటే జగన్మోహన్ రెడ్డి గారు నేను ఎన్నికల్లో గెలిపించుకోవాలని చెప్తూ మరి థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ థ్యాంక్ యూ అలాగే కన్నగూడ సీన్ గారు చాలా ఉన్నతమైన వ్యక్తి వారి తండ్రి గారితో నాకు పరిచయం ఉంది రాజకీయాల్లో మరి మొక్కవని విశ్వాసంతో నీతికి నిజాయితీకి మారిపోరుగా వారి కుటుంబం ఉంది కాబట్టి శ్రీను కూడా మరి మేమందరూ కూడా ఆశీర్వదించండి తప్పకుండా రాజకీయాల్లో పైకి రావాలి మీరు అందరికీ కూడా ఆదర్శంగా ఉండకపోతున్నారు థ్యాంక్ యూ మచ్ థ్యాంక్ యూ మన రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరియు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారం ఎంచేదంటే గన్నవరపు సీన్ గారు తండ్రి గారి గన్నవరపు చూన్నాన గారు ఈ అల్లవరం అయినవేలు మండలంలో ఎంతో పేరుగాంచిన వ్యక్తి అటువంటి వ్యక్తి తనయుడు గన్నవరపు సీని గారికి జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి ఈ గన్నవరం నియోజకవర్గ పోటీ నడిచేటువంటి సామాన్యమైన విషయం కాదు ఒక సామాన్య కార్యకర్తకి ఎంత మహోన్నతమైనటువంటి గౌరవం కల్పించిన రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ నియోజకవర్గం తరఫున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం